brs పార్టీ నుంచి సస్పెన్షన్ సస్పెండ్ అయిన mlc kavitha కు సంబంధించిన kavitha అప్డేట్స్లో తాజాగా ఒక ట్వీట్ ఆకర్షణీయంగా ఉంది. ఒక ట్వీట్ ఆసక్తి రేపుతుంది. ఎందుకంటే ఆ ట్వీట్లో ఉన్న సారాంశం ఏంటంటే, గతంలో హంపి, మొన్న ప్రయాగరాజ్, ఈ రెండు చోట్ల మంత్రాలు జరిగాయి అని ఒక లైన్ ఉంది, ఫస్ట్ లైన్ అది ఆ ట్వీట్లో. సీన్ కట్ చేస్తే తనకు పార్టీలో సెకండ్ పొజిషన్ కావాలని, అలా అయితేనే పార్టీలో ఉంటానని ఆ వ్యక్తి బ్లాక్మెయిల్ చేశాడు. ఎవరో తెలియదు మనకు, ఆమె పేరు కూడా మెన్షన్ చేయలేదు. అంటే బిట్వీన్ the lines మనం చూసుకోవాలి. ఇక్కడ ఫిలప్ the blanks లాగా ఆమె kavitha అప్డేట్స్లో ఈ రకంగా పోస్టులు చేస్తున్నారు. తనకిక భవిష్యత్తులో ఏ సమస్యలు వస్తాయో సమస్యలు వస్తాయో ఏమో అని ఆ మనిషి, ఆ వ్యక్తి, ఆ నాయకుడు ఒక అపార్ట్మెంట్లో కొత్తగా దాదాపు ఒక ముప్పై మంది సిబ్బందితో ఒక ఆఫీసును మొదలుపెట్టినట్టుగా, ప్రారంభించినట్టుగా కూడా kavitha అప్డేట్స్ ట్వీట్లో తెలియజేశారు. మీకు నచ్చింది వేయండి, మిమ్మల్ని ఎవరు ముట్టుకోలేరు, ఎవరిని ఎట్లా ఎవరు మాట్లాడినా కూడా పర్వాలేదు అని ఆయన హామీ ఇచ్చాడట. దాంతో చిల్లర మల్లర మాటలతో రెచ్చిపోతున్నారు అంటూ ఆమె, అంటే ఇక్కడ నాకు తెలిసి ఎవరైతే గతంలో హంపి అనే మాటకొస్తే మరి ప్రయాగరాజు, హంపి ఈ ఈ రెండింటికి మధ్య చాలా తేడా ఉంది. ప్రయాగరాజులో ఎవరు ఎవరితో మంత్రాలు చేశారు అనే దానికి సంబంధించి kavitha అప్డేట్స్ వచ్చిన ట్వీట్కు హంపీకి వెళ్ళిన brs పార్టీ, అప్పుడు brs హయాంలో brs పార్టీ నాయకులు, ఆ పార్టీకి సంబంధించిన ముఖ్యులు వాళ్ళు వెళ్ళిన అకేషన్, ఈ రెండింటికి మధ్య సంబంధం లేదు నాకున్న అవగాహన ప్రకారం. సో ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో ఏదైతే గతంలో అలహాబాద్ అనే నగరం ఉండేదో ఇప్పుడు అది ప్రయాగరాజ్గా మారింది. సో అలహాబాద్లో జరిగిన మీటింగ్ ఏమిటి, ఆ మీటింగ్లో ఎవరెవరు పాల్గొన్నారు అంటే ఇక్కడ ట్వీట్లో చెప్పకనే చెప్తున్న మాట ఏంటంటే భారతీయ జనతా పార్టీ నాయకులతో అక్కడ మంతనాలు జరిగాయి అన్నది సారాంశం. అయితే మంతనాలు ఎవరు చేశారు ఏమిటనేది మాత్రం వివరాలు ఇవ్వడం లేదు. అంటే హంపీకి సంబంధించిన ఇష్యూ డిఫరెంట్ ఇష్యూ. హంపీకి అప్పటి ఒక మంత్రి, అట్లాగే దాదాపు పది పదిహేను మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పోయిన మాట నిజమే. అక్కడ మంత్రి కొడుకు బర్త్డే పేరిట హంపీలో వేడుకలు జరిగిన మాట నిజమే. అక్కడ వాళ్ళు ఒకరోజు రెండు రోజులు ఉన్నారు, ఆ తర్వాత వచ్చేసారు. సరే, అందులో ఉన్న ఒక కోవట్టు ఆ సమాచారాన్ని మొత్తాన్ని అప్పటి ముఖ్యమంత్రి kcrకు లీక్ చేశాడు, అట్లాగే ktr కు చెప్పాడు. ఆ తర్వాత హంపి ఇష్యూ బయటకు వచ్చింది. హంపీకి వెళ్ళిన వాళ్ళందరూ కూడా పిలిచి kcr ktr మాట్లాడారు. హంపీలో ఏం జరిగింది, ఎవరేం మాట్లాడారు, ఎవరేం పాటలు పాడారు, ఏ రకంగా జరిగింది ఏమిటనే మొత్తం ఆరా తీశారు. అది అక్కడికి అది ఆ చాప్టర్ దాదాపుగా క్లోజ్ అయింది. దానికి సంబంధించి మళ్ళీ ఎక్కడ ప్రస్తావన లేదు. అయితే ఇప్పుడు మళ్ళీ kavitha అప్డేట్స్ పేరిట వస్తున్న పోస్టుల్లో హంపి ప్రస్తావన కూడా వస్తుంది. ఇప్పుడు ప్రయాగరాజ్ అంటే అలహాబాద్లో వెళ్ళింది ఎవరు, ఎంతమంది వెళ్ళారు, ఆ వెళ్ళిన బృందానికి నాయకత్వం వహించిన వ్యక్తి ఎవరు, ఆ తర్వాత అక్కడ అంటే అలహాబాద్లో బీజేపీ నాయకులు ఎవరు, వాళ్ళతో ఏం మాట్లాడారు, ఏమేమి మంత్రాలు చేశారు, దీనికి సంబంధించిన క్లారిటీ కూడా kavitha అప్డేట్స్లో లేవు. kavitha అప్డేట్స్లో వాళ్ళు ట్వీట్ చేస్తున్న విషయాలన్నీ కూడా జస్ట్ అట్లా టచ్ చేసి వదిలిపెడుతున్నారు, లేదా ఫిలప్ the blanks లాగా మీ ఇష్టం మీరే పూరించుకోండి, మేమైతే ఇట్లా డాష్ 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 అని చెప్తున్నాము అని వాళ్ళు ట్వీట్ చేస్తున్నారు. ఇది పక్కాగా ఆ పార్టీలోనే కొంతమందిని ఉద్దేశించి పార్టీ నాయకత్వానికి వెన్నుపోటు పొడుస్తారని, హైకమాండ్ను ద్రోహం చేస్తారని ఎవరినైతే kavitha ఆరోపిస్తూ వస్తున్నారో వాళ్ళను ఉద్దేశించి బహుశా ఈ పోస్ట్ కూడా పెట్టినట్టు కనిపిస్తుంది. ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్కు బీజేపీ brs పార్టీ నాయకులు వెళ్ళవలసిన అవసరం అయితే లేదు. ఈ మధ్యకాలంలో అయితే కుంభమేళ లాంటిది కూడా లేదు. అప్పుడెప్పుడో చాలా కాలం కిందట I think ఫిబ్రవరి ఆ ప్రాంతాల్లో కుంభమేళ జరిగినట్టుగా నాకు ఒక అవగాహన ఉంది. సో ఫిబ్రవరిలో కుంభమేళా సందర్భంగా వెళ్ళిన వాళ్ళు ఎవరైనా అక్కడ బీజేపీ నాయకులతో పనిలో పనిగా మాట్లాడారా, ఇవన్నీ కూడా చర్చకు వస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు తాజాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు, kavitha అప్డేట్స్లో వస్తున్న పోస్టులకు వీటికి మధ్య పోలిక ఉంటుంది. అది యాదృచ్ఛికమే కావచ్చు. ఇక్కడ kavitha లేదా రేవంత్ రెడ్డి కూడా బలుపుకొని ఈ ప్రకటనలు చేస్తున్నారని, వ్యాఖ్యలు చేస్తున్నారని అనుకోవడానికి లేదు. అటువంటి సమాచారం ఏది లేదు, అటువంటి దానికి ఆస్కారం కూడా లేదు. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేటగిరికల్గా ఒక సభలో మాట్లాడుతూ, ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా brs బీజేపీ రెండు పార్టీలు ఎట్లా కుమ్మక్కయ్యాయి అనేది ఆయన చెప్పాడు, ఆరోపించాడు. గతంలో అంటే two thousand twenty four parliament ఎన్నికల సందర్భంగా brs పార్టీ జీరో ఫలితాలు రావడం వెనుక పెద్ద అంటే వాళ్ళు వాళ్ళు అప్పటికే కుమ్మక్కై ఉన్నారు, వాళ్ళు అప్పటికే మిలాఖత్ అయి ఉన్నారు, అప్పటికే రెండు పార్టీలు చేతులు కలిపి ఉన్నాయి. కనుక బీజేపీ గెలిచే విధమైన ఏర్పాట్లను brs చేసింది. brs తనకు ఒక్క సీటు రాకపోయినా బాధపడకుండా బీజేపీ గెలవడానికి brs తోడ్పడింది. సో అదే ఫార్ములాను ఇప్పుడు బూజీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కూడా వాడేందుకు brs పార్టీ ప్రయత్నిస్తున్నట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించాడు. సో చూడండి, ఒకటేమో Jubilee Hills by election, B R S B J P కుమ్మక్కు, ఈ ఎలిగేషన్స్ రేవంత్ రెడ్డి నుంచి వస్తున్నాయి. kavithaకు అప్డేట్స్లు ఏమొస్తున్నాయి? ప్రయాగరాజ్కు వెళ్ళిన వాళ్ళు ఎవరు, అక్కడ మంత్రాలు చేసిన వాళ్ళు ఎవరు, ఆ మంత్రాలు చేసి వాళ్ళు ఏం చేయదలుచుకున్నారు అంటే ఇక్కడ మళ్ళీ బీజేపీతో సంబంధాలకు సంబంధించిన విషయం పదే పదే రిపీట్ అవుతోంది. brs బీజేపీ ఈ రెండు పార్టీల మధ్య అవగాహన లేకుంటే మరేదో మరేదైనా సత్సంబంధాలు ఉన్నట్టుగా చాలా కాలంగా ఆరోపణలు ఉన్నమాట నిజమే. దీనికి మొదట పునాది రాయి వేసింది కవితే. ఇంకా సూటిగా చెప్పాలంటే తమ పార్టీలో తమ పార్టీని తీసుకెళ్ళి బీజేపీలో విలీనం చేయడానికి సంబంధించిన కుట్రలు జరిగాయంటూ ఆరు నెలల కిందటే ఆమె ఆరోపించిన సంగతి మళ్ళీ మనం గుర్తు చేసుకోవాలి. సో అక్కడి నుంచి మొదలుకుంటే ఇప్పటిదాకా అంటే ఈ ప్రయాగరాజ్ ఎపిసోడ్ దాకా, అలహాబాద్ ఎపిసోడ్ దాకా ఒకసారి మొత్తం స్కాన్ చేస్తే మొత్తం మీద బీజేపీకి brs పార్టీకి మధ్య సంబంధాలు ఉన్నాయి అని ఎస్టాబ్లిష్ అవుతోంది. ఎస్టాబ్లిష్ అవుతున్నట్టుగా ఈ వ్యాఖ్యలు కనిపిస్తున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే పార్లమెంట్ ఎలక్షన్స్ రిజల్ట్స్, ఆ ఓట్ల శాతం వాటన్నింటి కూడా ఆయన వివరించాడు. ఏ రకంగా brs పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్లను గెయిన్ చేసింది, ఆ తర్వాత ఏ స్థాయిలో ఓట్లు పార్లమెంట్ ఎన్నికల్లో తగ్గిపోయాయి, ఎందుకు తగ్గిపోయాయి, బీజేపీ ఎట్లా గెలవగలిగింది, ఈ విషయాలన్నీ కూడా ఆయన చెప్తున్నాడు. మరోవైపు ప్రయాగరాజు, అలహాబాద్ అంటూ ఈమె మొదలుపెట్టింది, ఎవరు? kavitha. కనుక జూబ్లీహిల్స్ జూబ్లీహిల్స్ ఎన్నికలో ఈ ప్రకటనలు, వ్యాఖ్యలు, పోస్టుల ప్రభావం తీవ్రంగా ఉండే అవకాశం ఉంది. ఇది అంతిమంగా brs పార్టీకి డ్యామేజ్ చేసే విధంగా ఉంది. బీజేపీ అక్కడ గెలవడం అనేది ఆల్మోస్ట్ సాధ్యమే పని కాదు. ఇక పోటీ అనేది brs కాంగ్రెస్ మధ్య సెంట్రలైజ్ అయి ఉంది, కేంద్రీకృతమై ఉంది. కనుక కాంగ్రెస్ పార్టీ అప్పర్ హ్యాండ్లో ఉన్నట్టుగా సర్వేలు తెలియజేస్తున్నాయి.
సో brs ఈ నేపథ్యంలో ఒకవేళ తాము గెలవకపోయినా బీజేపీ గెలవాలని ఒప్పందము, లేకుంటే బీజేపీ కూడా తాము గెలవకపోయినా brs గెలిస్తే సరిపోతుందనే ఒప్పందము ఏదో జరిగిందన్న అనుమానాలకు మాత్రం ఈ వ్యాఖ్యలు, ఈ పోస్టులు ఇవి ఆ రకమైన అనుమానాలకు దారితీస్తున్నాయి. Thank you very much.